ఓట్ చోర్ గద్దె చోర్ మహారాష్ట్ర ఎన్నికల ఓట్ల జాబితాలో అక్రమాలు మరియు ఓట్ల దొంగతనం జరుగుతోందని ఆరోపిస్తూ నిరసన నిర్వహించింది. నరసింగరావు, నాగేందర్ గౌడ్, ప్రతాప్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఎన్నికల కమిషన్ పనితీరును తప్పుబట్టారు. గ్రామీణ ఉపాధి హామీ పథకం పేరు మార్చడం మరియు వి మరియు కొత్త విబి జీరామ్ జీ చట్టాన్ని తీసుకురావటాన్ని కూడా నిరసిస్తూ కాంగ్రెస్ నేతలు గుమ్మడిదల మున్సిపల్ కార్యాలయం ముందు నిరసనను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గోవర్ధన్ గౌడ్, కుమార్ గౌడ్, రామిరెడ్డి బాయి సర్పంచ్ మహిపాల్ రెడ్డి, కానుకుంట సర్పంచ్ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
బీజేపీ వాళ్ళు మరి జాతీయ నాయకుడు, ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందినటువంటి గాంధీజీ పేరు, అదేవిధంగా స్వాతంత్రం తెచ్చినటువంటి గాంధీజీ పేరు, అదేవిధంగా ఊరు ఊర్లో గాంధీజీ అంటే తెలియని వారు లేరు. మరి అంత పెద్ద నాయకుని పేరు తొలగించడం దురదృష్టం. మరి ఆ పేరు తెచ్చే వరకు కూడా మరి కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి దేశవ్యాప్తంగా పేరు తెచ్చే వరకు ఆందోళన చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అందులో భాగంగా ఈ రోజు గుమ్మడిదల మండలంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం తెలియపరుస్తున్నాం. మరి అదేవిధంగా నూట నలభై ఒక నూట నూట నలభై ఒక సంవత్సరం కాంగ్రెస్ పార్టీ యొక్క శుభాకాంక్షలు కూడా తెలియజేస్తా ఉన్నాం. మరి అదేవిధంగా ఇంకా కూడా రాను రాను చేర్చకపోతే ఇంకా పెద్ద ఎత్తున నిరసనలు తెలియజేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
చేస్తున్న చేస్తున్నటువంటి దీక్ష మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద ఉన్న పేరు గాంధీ పేరు తొలగించడం బీజేపీ పార్టీ చేస్తున్న అరాచకం. దీనికి నిరసనగా దేశవ్యాప్తంగా చేస్తున్న ధర్నాలో మాకు పిలుపు వచ్చింది. పార్టీ ఆదేశాలతో మేము గిట్ట చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఉపాధి హామీ పథకం అనేది పేదవాళ్ళ గురించి సంవత్సరానికి నూట ఇరవై ఐదు రోజుల పని పని చేసుకోవడం జరుగుతుంది. అట్లాంటి పనికి ఇరవై సంవత్సరాల నుంచి కొనసాగుతున్నటువంటి పనికి ఆహార పథకం పేరు తొలగించడం, గాంధీ పేరు తొలగించడం చాలా విదూరంగా ఉంది. ఎందుకంటే కొత్త పనులు చేసుకుంటూ పోవాలి తప్ప ఉన్న పేర్లు చెడగొట్టడం మంచి పద్ధతి కాదు. ఎందుకంటే ఇది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చాలా సిగ్గుసేటు. ఎందుకంటే పేరు కొత్తది పెట్టుకోవడం కాదు, ఇంకో పని చేసి దానికో పేరు పెడితే మంచిగా ఉంటది. కానీ ఉన్న పేరు చెప్పి తీసేసి ఈ దానికి ఇంకో పేరు పెట్టడం మంచి సంప్రదాయం కాదు. మేము దానికి నిరసనగా మండల వ్యాప్తంగా మేమంతా నాయకులం, కార్యకర్తలం అందరం వచ్చి పెద్ద ఎత్తున నిరసన తెలపడం జరుగుతుంది.
మున్సిపాలిటీ
పైపాలు మాట్లాడతావా?
కేంద్రంలో మీరే ఇప్పుడు.
ఏ చెప్పు మాట్లాడే. మహాత్మా గాంధీ స్టాచ్యూ దగ్గర నిరసన కార్యక్రమాన్ని చేపడుతున్న సందర్భంలో మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మండల నాయకులందరికీ, నూతనంగా ఎన్నుకోబడిన గుమ్మడిదల మండల సర్పంచ్లకు, పత్రికా విలేకరులకు పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈరోజు ఈ నిరసన కార్యక్రమం మరి ఏఐసిసి పిలుపు మేరకు, అదేవిధంగా మరి టిపిసిసి ఆదేశానుసారంగా మన ఇన్ఛార్జ్ టాటా శ్రీనివాస్ గౌడ్ ఆదేశాల మేరకు మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి ఈనాడు ఈ కార్యక్రమం ఉద్దేశం ఏంటంటే, దేశ స్థాయిలో మరి మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం మరి గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకం ఇది. దేశ స్థాయిలో కోట్లాది మంది మరి వ్యవసాయ కూలీలు జీవనోపాధిగా మరి వాళ్లకు ఉపాధి కలిగించిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వము. మరి ఈ పథకానికి మహాత్మా గాంధీ పేరు పెట్టడం అనేది మరి హర్షించదగ్గ విషయం. ఎందుకంటే మరి స్వాతంత్ర్యోద్యమంలో మరి ఆయన చేసిన త్యాగం ఏందనేది మనందరికీ తెలుసు. మరి ఈరోజు ప్రతి ఫిఫ్టీన్త్ ఆగస్టు కానీ ట్వంటీ సిక్స్ జనవరి కానీ మరి ఆయన పేరు ప్రతి నోట మరి పిలువబడుతుంది. మరి ఆయన త్యాగానికి మరొక చిరస్థాయిగా ఒక పేరు ఉండాలి, కోట్లాది మందికి ఉపాధి కలిగించేదానికి ఒక పేరు పెట్టాలనే సదుద్దేశంతో మరి అప్పటి కాంగ్రెస్ గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వము మరి పేరు పెడితే, మరి ఈరోజు దుర్మార్గంగా మరి బీజేపీ ప్రభుత్వం మరి బీజేపీ ప్రభుత్వము మరి మహాత్మా గాంధీ పేరు తీయడం అనేది మరి ఎంత విడ్డూరంగా ఉందంటే కోట్లాది మంది ఆలోచిస్తా ఉన్నారు. మరి భారతదేశము గొప్ప ప్రజాస్వామిక దేశము, ప్రపంచంలోనే ఒక పేరున్న భారతదేశానికి మరి మహాత్మా గాంధీ అంటే ప్రపంచ స్థాయిలో తెలియని వారు ఉండరు. మరి అట్లాగే మరి పేదవాళ్లకు కడుపు నిండా తిండి లభిస్తుంది, పని దినాలు లభిస్తున్నాయి. మరి అదే విధంగా దాని ద్వారా మరి రోడ్ల సౌకర్యం కానీ, మరి చెరువులో పూడికతీత కానీ, కటుగాల వాళ్ళకు కానీ, మరి వ్యవసాయ రంగానికి మరి దగ్గర సంబంధం ఉన్నది ఉపాధి హామీ పథకంతో. మరి వ్యవసాయం కూడా, వ్యవసాయ రంగానికి కూడా మన రాష్ట్ర ప్రభుత్వం కూడా మరి ఎంతో మరి చేయూతనిస్తున్న సందర్భంలో ఈ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని కూడా వ్యవసాయ రంగానికి అనుబంధం చేయాలనే ఆలోచనతోనే ప్రభుత్వం ఉంటే, మరి కేంద్ర ప్రభుత్వం మాత్రము మరి దురుద్దేశంతో మరి కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన ఈ పథకం అనే ఒక దురుద్దేశంతో ఈ పేరు తీయడం అనేది మరి దురదృష్టకరము. ఇప్పటికైనా బీజేపీ ప్రభుత్వము మరి మార్చుకొని తన ఆలోచనలు మార్చుకొని మహాత్మా గాంధీ పేరు కంటిన్యూ కొనసాగించాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
జై కాంగ్రెస్.
జై హింద్, జై కాంగ్రెస్.
ఏ తెలంగాణ.